నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భక్తుల పాలిట కొంగు బంగారం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సోదరి శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ అమ్మవారి జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా భక్తులకు అమ్మవారి విశ్వరూప దర్శనం లభించింది. ఏడాదికోసారి మాత్రమే ఈ విశ్వరూప దర్శన వేడుక ఉంటుంది. ఈ నేపథ్యంలో భక్తులు వేలాదిగా తరలివచ్చారు. అంతకు ముందు రోజు అమ్మవారి శిరస్సుకు కండ్లతెర తొలగించి పట్టణ వీధుల్లో ఊరేగించారు. తొలుత పాతపేటలోని చెరువుకట్ట పెద్దబావి వద్దకు అమ్మవారి శిరస్సును పల్లకీపై ఊరేగింపుగా తీసుకువెళ్లారు. పెద్దబావిలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, జాతర కమిటీ చైర్మన్ రవిచంద్రబాబు పచ్చిగరికెకు పూజలు చేసి అమ్మవారి సన్నిధికి తీసుకొచ్చారు. అనంతరం అమ్మవారికి నివేదనలు సమర్పించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుపతి గంగమ్మను దర్శించుకున్నారు. సీఎం దంపతులకు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. సతీ సమేతంగా కుప్పం చేరుకున్న చంద్రబాబు అమ్మవారికి సారి సమర్పించారు. రాష్ట్రానికి మంచి జరగాలని అమ్మవారిని ప్రార్థించారు. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో దక్షిణాది హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజున విశేష పూజలు నిర్వహించారు. స్వామివారి మూలమూర్తిని వేకువ జామున వేద మంత్రాల నడుమ పవిత్ర గంగాజలాలతో అభిషేకించారు. అనంతరం స్వామివారిని శ్రీ గంధంతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. సాయంకాలం ఆలయంలోని ముఖమండపంలో స్వామివారి ఉత్సవమూర్తికి సింధూరంతో లక్ష అర్చన పూజలు నిర్వహించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక.
కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ పెద్ద జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. నవగ్రహ ఆరాధన, సుందరాకాండ పారాయణం, అభిషేకం చేశారు. అనంతరం సహస్రనామార్చన, మహానివేదన, మంత్రపుష్పం నిర్వహించారు. సాయంత్రం కుంకుమార్చన, పారాయణం, హోమం వైభవంగా జరిగాయి. రాయలసీమ జిల్లాలో ప్రసిద్ధిగాంచిన గండి క్షేత్రంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున వేద పారాయణం, త్రికాల ఆరాధన, మణిసూక్త హోమం, మూలమంత్ర హోమం, స్నపన తిరుమంజనం, లఘు పూర్ణాహుతి నిర్వహించారు. తిరుమల పండితులు బివి రామానుజాచార్యులు వారి శిష్య బృందం స్వామివారిని అభిషేకించింది.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను గొని సహస్రరీతులా నినుగొని ఆడగా కాగల కార్యము నీపై.
హనుమత్ జయంతి సందర్భంగా ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. కొండగట్టు అంజన్న దర్శనం అనంతరం తిరుగు ప్రయాణంలో ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివార్లను దర్శించుకోవడం ఆనవాయితీ. భక్తులు పూజల్లో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు స్వామివారికి విశేష పూజలు చేశారు. అనంతరం సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. తమలపాకులతో అలంకరించారు. భక్తులు హనుమాన్ చాలీసాను పఠించారు.
సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను గని సహస్రరీతులా నినుగొని ఆడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు అస్తమించిరి తిరుగులేని శ్రీ.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున పురుష మృగ వాహనంపై నిర్వహించిన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ మల్లికార్జున స్వామి గ్రామోత్సవం భక్తులను పరవశులను చేసింది. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. సరస్వతి నదీ పుష్కరాల నేపథ్యంలో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి నదీమాతకు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. సైకత లింగాలను ఏర్పాటు చేసి పూజిస్తున్నారు. నదీ తీరంలో జరుగుతున్న శ్రాద్ధ కర్మ పూజల్లో పాల్గొంటున్నారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో స్వామివార్లను దర్శించుకుంటున్నారు. సింహాచలంలో శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామివారి సహస్రనామార్చన నేత్రపర్వంగా సాగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపజేశారు. సహస్రనామార్చనలో పాల్గొన్న భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్రాగమ శాస్త్ర విధానంలో విశ్వక్సేన ఆరాధన, పుణ్యహావచనాలతో కార్యక్రమాన్ని కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల అనంతరం భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు. తదుపరి స్వామివారి అంతరాలయ దర్శనానికి అనుమతించారు.
గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం చేకూరులో శ్రీ హులిగమ్మ జాతర మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో భాగంగా తొలి రోజున అమ్మవారికి విశేష పూజలు చేశారు. పంచామృతాలతో అభిషేకించి సుందరంగా అలంకరించారు. శ్రీ గుంటుపల్లి శ్రీనివాసరావు గురుస్వామి ఆధ్వర్యంలో అమ్మవారికి పసుపు, కుంకుమ, సారే సమర్పించారు. హైదరాబాద్ మీర్పేటలోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర సహిత లక్ష్మీ గణపతి ఆలయంలో 12వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం విశేష పూజల అనంతరం సాయంత్రం పార్వతీ పరమేశ్వరులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వమైంది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.